నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు దీక్షల టైం ప్రారంభమైంది. దీక్షల టైం అంటే ఏమనుకుంటున్నారా? దీనికి అంతటికీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వ్యవహారం ఒక వేదికగా మారింది. ఈ లడ్డూలో పంది కొవ్వు, ఇతర చేపల నూనె ఇలాంటివి కల్తీ లడ్డు తయారైందనే ఒక ఆరోపణల మీద ఈ ప్రాయశ్చితం చేసుకోవాలనే ఉద్దేశంతో నిన్న pawankalyan గారు పదకొండు రోజుల పాటు వారాహి ప్రాయశ్చిత దీక్షను ప్రారంభించారు. అలాగే కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ మీద, ఉమామహేశ్వరరావు అనే ప్రొఫెసర్ మీద దౌర్జన్యం చేసిన kakinadarural ఎమ్మెల్యే nanaji కూడా ఈరోజు పశ్చాత్తాప దీక్షను ప్రారంభించారు. అసలు ఈ వివాదం ఏంటంటే, రంగరాయ మెడికల్ కాలేజీలో పదహైదు ఎకరాల స్థలం ఉంది. దాంట్లో ఐదు ఎకరాలు స్టూడెంట్స్ ఆడుకునే దానికోసం కేటాయించారు. ఆ భూమిలో ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఆడుకోవడం అనేది ఒక వివాదంగా మారింది. వాళ్ళను మెడికల్ కాలేజ్ అధికారులు అభ్యంతరం చెప్పడంతో వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి పోవడము, ఎమ్మెల్యే ఆ అధికారులతో మాట్లాడడం, ఆ అధికారుల నుంచి సరైన సమాధానం రాలేదనే కోపంతో మెడికల్ కాలేజీకి పోయి ఉమామహేశ్వరరావు అనే ప్రొఫెసర్ మీద చెయ్యెత్తడము, ఆయన బండబూతులు తిట్టడం చేశారు. దీంతో మెడికల్ కాలేజీ వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే జనరల్గా ఏం చేయాలా, కేసు నమోదు చేయాలా. ఈ వ్యవహారంపై కొద్ది రోజులు వేచి చూస్తామని వాళ్ళు పోలీసులు కేసు నమోదు చేయకుండా పక్కన పెట్టారు. దీంతో ప్రొఫెసర్లతో పాటు విద్యార్థులు కూడా ఆందోళనకు దిగడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కలెక్టరు, ఎస్పీ జోక్యం చేసుకొని ఈ వివాదాన్ని సర్దుబాటు చేసే ప్రయత్నం చేసినప్పటికి కూడా అది సర్దుబాటు కాలేదు. ఇక ఈ వివాదం చాలా పెద్దదైపోతుందని గ్రహించిన ఎమ్మెల్యే nanaji ప్రొఫెసర్కు బహిరంగంగా క్షమాపణ చెప్పాడు. కానీ విద్యార్థులు కానీ ప్రొఫెసర్లు కానీ సంతృప్తి పడలేదు. దీంతో ఆయన ఏం చేశాడంటే ఈరోజు తన ఇంటి దగ్గర కాకినాడలో ప్రాయశ్చిత దీక్ష ప్రారంభించారు. సో తప్పు చేసి ప్రాయశ్చిత దీక్ష చేస్తే కేసులు ఉండకుండా పోతే కనుక ఎవరైనా ఇలాంటి దీక్షలు చేసే ఒక అవకాశం ప్రభుత్వం కానీ అధికార పార్టీ వాళ్ళు కానీ కల్పిస్తున్నారేమో అని ఒక అనుమానం వస్తుంది.